సో ఇప్పుడు నేను టాక్స్తో చెప్తున్నదే కొట్లాడుకోవద్దని, కానీ రెండు కుక్కలు అది దగ్గరకు వస్తే ఇది కొట్లాడుతుంది. చిన్న పొజెసివ్నెస్ అనేది ఉండకూడదు అసలు. అయితే ఈరోజు ఒక చిన్న అంశం సరదాగా మాట్లాడతా, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక పని మనకు ఎందుకు ఇంట్రెస్ట్ పోతుంది? ఇప్పుడు నేను ఆలోచించిన సౌజన్య,
హ్మ్.
హఠాత్తుగా ఇంట్రెస్ట్ పోతుంది, వద్దబ్బా నాకు ఇప్పుడు ఆసక్తి లేదంట, ఇంకా లైఫ్లో చేయరు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏమై ఉండొచ్చు అన్నది ఒక చిన్న
స్టార్టింగ్‌లో ఉన్న క్యూరియాసిటీ తర్వాత తగ్గిపోతది వన్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే టూ మచ్ చేసినా కూడా సరే you need a break అనిపిస్తది.
అంటే
అర్థం చేసుకోకపోవడం వలన.
అది ఓకే. బట్ ఏదైనా ఇప్పుడు వంట అయినా సరే ఒక గృహిణి రోజు చేస్తూ ఉంటుంది, తనకి ఏ రోజు చేసే ఆసక్తి లేదో ఆ క్షణం తను ఆపితే మళ్ళీ ఉత్సాహం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న గ్యాప్ ఇవ్వాలి. అట్లా కాకుండా కంపల్సరీ ఏదేమైనా చేయాలన్నప్పుడు మెల్లమెల్లగా దాని పట్ల ఆసక్తి, అది చేస్తున్న వ్యక్తికి జీవితం పట్ల కూడా ఆసక్తి పోతుంది, అది బరువు అయిపోతుంది అన్నమాట. అందుకని ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అది వంట కానీ, బట్టలు ఉతకడం కానీ, ఒకరోజు పిల్లల్ని స్కూల్లో దింపడం కానీ వద్దు అనిపిస్తే ఆ రోజు కుటుంబ సభ్యులు ఎవరైనా దాన్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మనం ఏం చేస్తాం, ఇది నీ డ్యూటీ, నువ్వు ఖచ్చితంగా చేయాలి అనడంతో అసలు ఓవరాల్గా వర్క్ మీద ఇంట్రెస్ట్ పోతుంది.
కరెక్ట్. ఫోర్స్ చేస్తా.
ఇప్పుడు నేను ఒక బుక్ రాస్తున్నాను అనుకో, నేను చాలా ఉదయము మధ్యాహ్నం రాత్రి అని అని లేకుండా అటువంటి ఆలోచన ఏమి లేకుండా రాస్తాను. కానీ నాకు ఎప్పుడన్నా ఇలా రాస్తున్నప్పుడు వద్దనిపించింది అనుకో ఆపేస్తాను. సో నేను జీవితకాలానికి పెన్ను కింద పెట్టట్లే. మన బాడీ మైండ్ కాంప్లెక్స్కి దాని ఫిలాసఫీ దానికి ఉంది. ఎక్కడో చోట ఆపు అని చెప్పినప్పుడు దాన్ని ఆపేస్తే సరిపోతుంది. మళ్ళీ ఒక two days three days four days మళ్ళీ అది తిరిగి చేయాలన్న ఒక స్పృహ, క్యూరియాసిటీ కలుగుతుంది. అప్పుడు మళ్ళీ నువ్వు ఫస్ట్ టైం ఎంత ఉత్సాహంగా చేసినావో అంత ఉత్సాహంగా ఆ వరకు కొనసాగు. నేను చాలామంది మంచి మంచి వ్యక్తులను చూసిన లైఫ్లెస్గా మారిపోయిన దానికి కారణం ఏమిటని నేను ఆలోచిస్తే నాకు చిన్న కారణం కనిపించింది. Sometimes they don't want to do, but అది వాళ్ళు చేయనప్పుడు ఈరోజు నువ్వు చేయకపోయినా పర్వాలేదులే, ఇన్ని రోజులు చేసావు కదా, ఒక్కరోజు రెస్ట్ తీసుకోపో అని ఎవరు అనట్లే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక గృహిణి ఉంటుంది, వంట చేస్తూ ఉంటుంది చేస్తూ ఉంటుంది, they need a break.
అవును.
వాళ్ళు అడగకూడదు, వాళ్ళని చూసి ఎదుటి వ్యక్తి చెప్పగలగాలి, ఈరోజు నువ్వు పక్కకి జరుగు నేను చేస్తా. అయినా సరే వాళ్ళు అంటారు లేదు లేదు మేము చేస్తామంటారు. కానీ ఒక్కసారి నువ్వు మళ్ళీ అడిగితే వెళ్ళి హాయిగా సినిమా చూస్తావు.
హ్మ్. అంటే బోర్డమ్‌కెళ్ళిపోతాం చేసి చేసి చేసి.
అసలు చిరాకు దొబ్బుతుంది అసలు.
హ్మ్.
ఎందుకంటే మన ఎగ్జిస్టెన్స్లో కంపల్షన్స్ లేవు.
అవును.
అవి అనిపిస్తే చేస్తాయి, లేకపోతే చేయవు. మనిషి ఏమో సింపుల్గా దాన్ని పశు ప్రవృత్తి అని పక్కకు దోషేసాడు. అది పశు ప్రవృత్తి కాదు, ఎగ్జిస్టెన్షియల్గా అలాగే ఉంటుంది. మనం బాడీని కానీ మైండ్ని కానీ ఎన్ఫోర్స్ చేయడానికి వీల్లేదు. చేస్తే ఏం లేదు, ఓవరాల్గా జీవితం పట్ల ఆసక్తి పోతుంది.
అవును.
ఎందుకంటే పని అండ్ జీవితం రెండు ఒక్కటిగా కనిపిస్తున్నాయి మనిషికి. సో ఆ పనిని నువ్వు నువ్వు సరిగ్గా అడ్రస్ చేయకపోతే దానికి అనుసంధానంగా ఉన్నటువంటి జీవితం పట్ల ఆసక్తి పోయే ఒక పెను ప్రమాదం ఉంది.
జీవితం హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్న విషయాలే, కానీ ఇవే చాలా పెద్ద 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 విషయాలుగా భవిష్యత్తులో పరిణమిస్తాయి అన్నమాట. ఒక గొడవ కావడానికి కారణం ఇదంతా మనసులో ఉంటుంది.
అవును.
నాకెవరూ లేరు, నేను చేస్తున్నప్పుడు నాకు సహాయం చేసేవాళ్ళు లేరు, నేను బయటికి వెళ్తుంటే నాకు తోడొచ్చేవాళ్ళు లేరు, ఎప్పుడు నేనే చేయాలన్నా, అసలు ఒక్కరు కూడా అసలు నన్ను అభినందించరు.
హ్మ్.
ఈ చిన్న చిన్న ఆలోచనలే చాలా పెద్ద పెద్ద గొడవలకి దారి కారణం. చిన్నవి, ఆస్తి ఉంటుంది, కారు ఉంటుంది, బంగ్లా ఉంటుంది, బంగారం ఉంటుంది, నాకు బ్రేక్ ఉండదు.
ఒక బ్రేక్ ఉండదు. <laughs> నాకు. ఫోర్స్‌ఫుల్‌గా తీసుకోవాలి ఆ బ్రేక్.
అందుకే సంసారం చాలా అద్భుతమైంది. అందరి మధ్యన సామరస్యం ఉంటేనే, లేకపోతే అది నరకం అన్నమాట. ఇప్పుడు ఇంట్లో ఐదు మంది ఉన్నారు, ఐదు మంది మధ్యన సామరస్యం లేనప్పుడు అది సంసారం కాదు, నరకం అది. ఎవరు ఐలాండ్లో ఎవరు కుకుంలో వాళ్ళు ఉంటారు. ఉండొద్దా నన్ను, కానీ అలా దాన్ని సంసారం అనడానికి లే.
హ్మ్. అవును.
సంసారం అనేది నెగిటివ్ వర్డ్గా ప్రచారం జరిగింది, కానీ సరిగ్గా చూస్తే సామరస్యం కనుక కుదిరితే సంసారం చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎందుకు బాగుండేదంటే, ఎవరైనా ఒక పిల్లవాడిని కంటే చూసుకునే వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు.
అవును.
మా పాతింట్లో అది నేను చూసిన. అయితే అప్పుడు నాకున్న మానసిక పరిపక్వతకి వాళ్ళ మనసుల్లో ఏముందో నాకు తెలియదు.
అవును.
ఇప్పుడు మా అమ్మ, మా పిన్ని వీళ్ళందరూ ఉదయం నుంచి సాయంత్రం వరకు సెలబ్రేషన్ సెలబ్రేషన్ ఉండేది, పండగతో సంబంధం లేదు. అంటే ఎంతమంది అంటే నాయనమ్మ, మా చిన్నాన్న, మా పిన్నమ్మ, అమ్మ, సుందమ్మ పిన్నమ్మ, ఆ తర్వాత రమక్క, మంజులక్క, కృష్ణవేణక్క, శీలజక్క, నరసింహారావు, మల్లికార్జును, రజనీకాంతు, ఉమాకాంతు, ఆ తర్వాత ఇంతమంది ఒకటే ఇంట్లో,
హ్మ్. చిన్నిల్లు.
పెద్దిల్లే. అంటే ఇంతమంది ఒక ఇంట్లో ఉండటం వల్ల నీకు అసలు టైం పాస్ అవ్వదు అనేది లేదు.
హ్మ్. హ్మ్. ఏదో ఒకటి నడుస్తూ హ్మ్.
ఆడుకోవడానికి బయట వ్యక్తులు అక్కర్లే. పొద్దున్న లేవగానే ఒక ఆమె వెళ్ళి ఫోర్ ఓ క్లాక్కే నీళ్లు కాబెడుతుండే. అంత రాత్రే ఎవరో ఆ కుండలో నీళ్ళు పోసి ఉండేవాడు, ఎవరో బయటికి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చేటోళ్ళు, ఎవరో కిచెన్ అంతా క్లీన్ చేసి వాళ్ళ స్నానాలకు వెళ్ళిపోయేటోళ్ళు, ఎవరో ఇంత వంట చేసేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎవరి త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అంటే రాళ్ళు గీళ్ళు పొయ్యి గీ మొత్తం రాత్రి అరేంజ్ చేసుకొని ఇంత పిండి తడిపి ఇంతంత రొట్ట రొట్టెలు కొట్టేటోళ్ళు.
అబ్బో!
జొన్న రొట్టెలు ఎట్లా మెత్తగా ఆ రోజు నెక్స్ట్ డే తినడానికి, గట్టిగా ఆ వారం అంతా తినడానికి గట్టి రొట్టెలు అవి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పచ్చ జొన్న రొట్టెలు, తెల్ల జొన్న రొట్టెలు, అట్లా ఆ- ఆ రొట్టెలు చేస్తుంటే మేమంతా ఇట్లా ఆడుకుంటూ ఉండు. అప్పుడు ఎవరో వచ్చి రొ రొట్టెకి ఇంత పచ్చడి రాసిస్తే అందరు తినేటోళ్ళు.
హ్మ్.
ఆ తర్వాత మా చిన్నాన్న ఎప్పుడన్నా నెలకు ఒకసారి అందరు రండ్రా అని పిలిస్తే అందరు వస్తుంటుంది. ఇంత బేసన్లో అన్నం వేసి ఆయన చేతులు గీతులు మంచిగా కడుక్కొని పచ్చడి నూనె వేసి మొత్తం ఇట్లా ఫిక్స్ చేసేటోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసి ఈ రెండు చేతులతో ఒక్కొక్క ముద్ద, ఇంత ముద్ద, అందరు రెండు చేతులు పట్టుకోవాలి, అందరు రౌండ్ కూర్చునే వాళ్ళు ఇట్లా ఆ తీసి ముద్ద పెడితే అది అది అట్లా అందరికి పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో ఉన్న పె- చిన్న పెద్ద ముస్లాం అందరూ అందరు తినేవాళ్ళు.
హ్మ్. అవును.
పోనీ ఆ తర్వాత నెక్స్ట్ పప్పు ముద్ద, నెక్స్ట్ కొంచెం చారు ముద్ద, నెక్స్ట్ ఒక ముద్ద మజ్జిగ, ఆ భోజనం అయిపోయింది.
<giggles>
మళ్ళీ మళ్ళీ రిపిటేషన్ లేదు ఇంకా.
అందరికి ఒకేసారి. అవును.
ఆ. అదా ఇట్లా కూర్చోరాదు. ఆ తర్వాత ఈ ఇంట్లో ఎవరన్నా ఒక చిన్న జ్వరం వచ్చిందనుకో, అసలు ఎంతమంది ఉంటారో సేవ్ చేసేటోళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమైంది, మైక్రో ఫ్యామిలీస్ అయిపోయి స్మాల్ ఫ్యామిలీస్ అయిపోయి ఉన్న ఇద్దరు ముగ్గు ముగ్గురు మధ్యన కూడా ఒక సయోధ్య లేని కారణంగా ఒక నిరంతరం ఒక హెల్ని ఎక్స్పీరియన్స్ చేస్తుండు మనిషి పాపం.
హ్మ్.
అందుకని ఓన్లీ కుటుంబం మా సభ్యులు మాత్రమే మన వాళ్ళు అన్న దారి నుంచి బయటపడి కొంచెం మానసికంగా స్నేహితుల్ని, శ్రేయోభిలాషిని ఎక్స్టాండ్ చేసుకోవాలి.
హ్మ్. అవును.
దాంతోపాటు అనవసరమైన విషయాలు మాట్లాడుకోకూడదు.
అవును.
ఫ్రెండ్ అంత మాత్రాన మనం పొద్దస్తమానం పర్సనల్ విషయాలు మాట్లాడుకోవడానికి సుత్తి చేసుకోవడానికి కాదు. జస్ట్ ఒక హ్యూమన్ కంపెనీ నా దృష్టిలో అది చాలా ఒక గుడ్ వర్చ్యూ.
హ్మ్.
అంటే having a good friend without communication. పక్కన ఒకడు ఉన్నాడు, ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్న వీడి పని వీడు చేసుకుంటున్నాడు, వాడి పని వాడు చేసుకుంటున్నాడు.
హ్మ్.
ఎప్పుడో త్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి మాట్లాడుకోవాలి.
అంతే.
కుటుంబ సభ్యులు కూడా ఇది పాటిస్తే చాలా బాగుంటుంది. ఎవ్రీ త్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి అందరు మొహాలు చూసుకొని అవసరాలు చూసుకోవాలి. ఇప్పుడు పదకొండు గంటలకు ఒకసారి మొహాలు చూసుకొని ఎవరెవరు వంట చేసేసారు, మళ్ళీ టూ త్రీ అవర్స్ తర్వాత ఇట్లా మొహాలు చూసుకుని భోజనం చేసేసారు, మళ్ళీ ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత ఇంత టీ తాగేసారు, ఆ తర్వాత పడుకున్నారు. ఎక్కువ మాట్లాడుకోవాలి,
అవును.
క్లుప్తంగా మాట్లాడుకోవాలి.
అవసరం లేదు.
So coming back to subject ఏంటంటే, ఓవర్ వర్క్ చేయొద్దు. ఆసక్తి లేనప్పుడు పని ఆపగలిగితే తిరిగి మళ్ళీ ఆసక్తి పుడుతుంది.
హ్మ్.
అతి సర్వత్ర వర్జయేత్ అని చెప్పారు ఇప్పుడు.
హ్మ్.
అతిగా పని చేయడం వల్ల మెల్లగా జీవితం పట్ల ఒక నిరాశ కలుగుతుంది. ఇది ఒక అబ్జర్వేషనే. ఇప్పుడు అట్లీస్ట్ వేరే వాళ్ళ సంగతి నాకు తెలియదు.
హ్మ్.
నాకు పెయింటింగ్ నేను లైఫ్ అంతా చేద్దాం అనుకున్నా, ఒకసారి నాకు చేయాలనిపించదు, చేయను నేను. ఈ మధ్య పెయింటింగ్ వేస్తున్నావు చేస్తలేవు అది వాళ్ళకి సంబంధించిన విషయం కాదు, ఎవరో చూడడానికి మనం పెయింటింగ్ వేస్తలేము.
కానీ ఆ ఖాళీ సమయంలో నువ్వు ఏదైనా కొత్త అవెన్యూ మంచి చక్కగా ఒక వారం రోజులు వంట చేయి, ఒక వారం రోజులు ఇల్లంతా కడుగు, సేమ్ ఎనర్జీనే పెయింటింగ్లో పెట్టేది, లేదా ఎవ్రీడే కొంత రోజులు వాకింగ్ చేయి, లేకపోతే ఒక పర్టికులర్ సబ్జెక్ట్ మీద కూర్చొని టెక్నాలజీ ఉంది, చాట్ జీపీటీ ఉంది, ఇంటర్నెట్ ఉంది, గూగుల్ ఉంది, లేకపోతే వీడియోస్ ఉన్నాయి, ఒక పేపర్ పెన్ తీసుకొని నోట్స్ రాయి. కొన్ని సంవత్సరాలుగా నువ్వు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నావు దేశం గురించి, ఎకానమీ గురించి, కానీ నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఏం మాట్లాడుతున్నావు అదే మాట్లాడుతున్నావు. You are just repeating like a parrot. ఏ అంశాల మీద నీకు ఆసక్తి ఉందో ఆ అంశాల్లో ఒక పరిపక్వతను తెచ్చుకో. అలా ఉండగా మళ్ళీ నీకు చేయాల్సిన పని మీద మళ్ళీ ఆసక్తి వస్తుంది, మళ్ళీ హఠాత్తుగా అనిపిస్తుంది పెయింటింగ్ చేయాలి, మళ్ళీ హఠాత్తుగా అనిపిస్తుంది మళ్ళీ యోగా చేయాలి, మళ్ళీ హఠాత్తుగా అనిపిస్తుంది మళ్ళీ ఓ బుక్ రాయాలి, మళ్ళీ హఠాత్తుగా అనిపిస్తుంది కుటుంబం అంతా ఎట్లా వెళ్దాం, మళ్ళీ హఠాత్తుగా అనిపిస్తుంది ఒక ఫ్రెండ్ని కలవాలి, మళ్ళీ రిజ్యూనేట్ అవుతుంది. అట్లా కాకుండా కంపల్సరీ నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి నువ్వు నాతోనే ఉండాలంటే you are killing the friend and friendship.
Correct. Correct.
Bye చెప్పగలగాలి. బుచ్చారెడ్డి గారి దగ్గర నేను ఇది మొట్టమొదటిసారి నాకు ఈ అవగాహన కలిగింది. ఆయన ఏం చెప్పలేదు నాకు, నాకే అనిపించింది. అది చెప్పి ముగిస్తా. ఒక ఇంపార్టెంట్ టాపిక్ పుస్తకం మీద ఒక ఆ పుస్తకం చదివే బదులు ఆయన ఆల్రెడీ చదువున్నాడు తెలుగు సాహిత్యంలో గొప్ప గొప్ప పుస్తకాలు. అప్పుడప్పుడు వెళ్ళి సార్ ఈ పుస్తకం గురించి మాట్లాడండి అంటే అలాగే ఆయన ఏం ప్రిపేర్ అయ్యేవాడు కాదు.
హ్మ్.
ఆ ఎదురుగా నేను ఆ ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఒక ఫైవ్ ఫీట్ గ్యాప్లో ఇంకెప్పుడు అదే సీటింగ్, అంటే ఇంచు కూడా మారదు.
హుహు.
దాని తర్వాత ఆయన కుర్చీలు వేసే విధానం చూసేవాడిని. ఇప్పుడు ఈ బండ ఉందనుకో, ఈ బండకి ఇక్కడ ఒక కాలు సెట్ అయిందనుకో, నువ్వు ఎప్పుడు చూసినా ఆ కాలు అక్కడే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహుహు.
అంటే ఆ కుర్చీ పెడుతున్నప్పుడే ఆ మూల చూసుకుని పెట్టేవాడు అనమాట.
హ్మ్.
అది మనం పప్పులో ఉప్పేసినట్టు, అది ఎక్కడిది అక్కడే.
హ్మ్.
ఏదైనా బుక్ తీస్తే నైట్ పడుకునే ముందు ఆరు పొద్దున్న తీసిన పుస్తకాలన్నీ సర్దే పడుకునేవాడు.
హ్మ్.
అంటే ఎప్పటికప్పుడు పర్ఫెక్షన్. ఒకసారి నేనే ఒక పుస్తకం గురించి అడిగితే ఎవడు శ్రీనాథ కవి సార్వభౌముడు రాసింది, ఆయన సాహిత్యం గురించి నాకు కొంత చెప్పండి, ఎలాగో చదవలేను, ఓకే అని దాని భూమిక నుంచి స్టార్ట్ చేశాడు. అది మా సెషన్ ఎలా ఉండేదంటే it may continue five hours also.
హుహు.
మధ్యలో ఎప్పుడన్నా నీళ్లు చెంబు తెచ్చిపెట్టేవాడు, ఇంకా అంతకుమించి లేదు, ఇంకా టైం లిమిట్ లేదు.
హ్మ్. టైమ్ లిమిట్ లేదు.
అంటే సబ్జెక్ట్ is subject. ఒకసారి హఠాత్తుగా నాకు ఒక మెసేజ్ వచ్చింది, నేను తప్పకుండా వెళ్ళాలి. ఆయన చాలా డీప్గా ఇన్డెప్త్గా విషయాన్ని చెప్తున్నారు.
హుహు.
నేను హఠాత్తుగా నా మెసేజ్ చూసుకున్న తర్వాత ఇప్పుడు నా మైండ్ అటుపక్క ఉంది,
హ్మ్.
చూద్దాం ఏమంటాడో. ఒకవేళ ఆయన ప్లేస్లో ఎవరన్నా ఉండి వింటున్నప్పుడు శ్రద్ధగా వినాలి, ఫోన్ పక్కన పెట్టు, ఆ తర్వాత ముందే ప్రిపేర్ అయ్యి రావాలి, నువ్వు అడిగితేనే కదా నేను చెప్పింది, ఇవన్నీ వస్తాయి.
హ్మ్. కండిషన్స్. హ్మ్.
అవన్నీ తెలుసు నాకు, ఎందుకంటే నేను చూసిన సమాజంలో అవే చూసిన.
అవును.
సార్ నేను వెళ్ళాలి అని.
హ్మ్.
ఆయన ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేకుండా ఓకే అని.
హ్మ్.
I have never seen somebody accepting accepting the other such gratitude అనమాట.
కరెక్ట్. కరెక్ట్.
సింపుల్గా ఓకే. అసలు నేను ఎంత హాయిగా ఇంటికి వెళ్ళానంటే ఏ బరువు లేదు.
హ్మ్. హ్మ్.
నేను చాలామందిని చూస్తా, పంపిస్తారు కానీ మరకలు అంటించి పంపిస్తారు, ఏదో మాట అంటారు, ఏదో బాధపడతారు, కన్నీళ్ళు పెడతారు, చేతులు వదిలిపెట్టరు.
హ్మ్. అవును. అవును. అవును.
గలీజ్ మెంటాలిటీ. ఎవడన్నా పోతా అంటే పో అని చెప్పు, ఫ్రెండ్షిప్ నిలబడుతుంది.
హ్మ్. అవును.
ఎవడన్నా పోతా అంటే ఆగన్నావా, ఫ్రెండ్షిప్ చచ్చిపోతుంది.
అంతే. అంతే.
ఇవి చిన్న చిన్న విషయాలే. మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే తెలుస్తుంది మీ జీవితంలో ఎందుకు ఫ్రెండ్స్ లేరు, మీరు ఇబ్బంది పెట్టారు మనుషుల్ని. లాస్ట్కి ఒంటరిగా చచ్చిపోవడానికి ప్లాన్ చేసుకుంటున్నారు మీరు. నువ్వెంత యాక్సెప్టెన్స్లో జీవించాలంటే నువ్వు అనుకున్నట్టు ఏం జరగదు. ఒక ఫ్రెండ్ నువ్వు నువ్వు అనుకున్నట్టు ఉండాల్సిన అవసరం లేదు. సేమ్ వర్క్ చేయొద్దు అనిపిస్తే ఆపినట్టు ఒక ఫ్రెండ్ బాయ్ చెప్తే ఓకే చెప్పాలి అంతే.
ఆ ఫ్రీడమ్ కూడా లేకపోతే ఇంకెందుకు. హ్మ్.
అయ్యో పీకులాడతారు అసలు, నాతోనే ఉండాలి అట్లా ఇట్లా.
<chuckles>
నేను కూడా అట్లనే చేస్తుంటే నాకు తర్వాత తెలిసింది అసలు ఇది కాదు పద్ధతి.
హ్మ్.
ఎవరి లైఫ్ వాళ్ళది అంతే కదా, ఎవరి లైఫ్ వాళ్ళది.
హ్మ్. అంతే. అంతే.
సో చిన్న చిన్న విషయాలు అనుకుంటాం కానీ చిన్న చిన్న విషయాల వల్లనే చాలా పెద్ద సమస్యలు వస్తాయి, చాలా పెద్ద సమస్యలు వస్తాయి. మిస్అండర్స్టాండింగ్ ఆఫ్ లైఫ్ అన్నది పెద్ద పెద్ద విషయాల్లో ఉండదు, చిన్నదే పెనుభూతం అవుతుంది భవిష్యత్తులో. ఒక చిన్న కథ చెప్పి ముగిస్తా. అంటే ఉన్నది అనుభవించకుండా అంతా నాకే కావాలి, నేను చెప్పిందే వినాలి, నా మాట నడవాలి అనుకుంటే ఏం జరుగుతుంది? ఒక ముగ్గురు ఫ్రెండ్స్ చాలా మూడు నాలుగు సంవత్సరాలు ప్లాన్ చేసి ఒక దొంగతనం చేశారంట.
హ్మ్.
చేసిన తర్వాత డబ్బు సరిపోయినంత వచ్చింది. ఆ మూడు నాలుగు సంవత్సరాలు గ్రేట్ ఫ్రెండ్స్ ఉన్నారు.
హుహు.
ముగ్గురు కలిసి ప్లాన్ చేశారు, ముగ్గురు కలిసి పంచుకుందాం అనుకున్నారు. వంద రూపాయలు వస్తే మూడు సమాన భాగాలు చేయాలి.
హుహు.
ఆ పైన ఉంటుంది కదా ఎగ్జాంపుల్, వంద రూపాయలు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు తొంభై తొమ్మిది అయింది.
హ్మ్. వన్ రూపీ.
ఆ వన్ రూపీ దేవుడికి ఇచ్చేసారు. అట్లా ముందే అనుకున్నారు.
హుహు.
అంతా అనుకున్న తర్వాత ఒక అడవి దగ్గరకు వచ్చి పెట్టుకున్నారు డబ్బు. పెట్టుకోగానే అనుకున్నట్టు అయిందిరా, కరెక్ట్గా ఫోర్ అవర్స్ తర్వాత మంచి ముహూర్తం ఉంది, అప్పుడు పంచుకొని మళ్ళీ ఇప్పట్లో కలవద్దు మనం, మన లైఫ్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకొని సెటిల్ అయిపోయిన తర్వాత తర్వాత ఇదే చివరి దొంగతనం అని కూడా అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఎంత చక్కటి భావన అయిపోయింది.
హుహు. హుహు.
అందులో ఒకడు ఇప్పుడే బాత్రూమ్కి వెళ్ళి వస్తాను పోయాడు.
హ్మ్.
అట్లా వెళ్ళేలోపు వీళ్ళిద్దరు అనుకున్నారు అనమాట, ఎక్కువ కష్టపడింది మనం, వాడికి ఎందుకు ఇవ్వాలి
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అదే అట్లా మాట్లాడుతున్నాం, ఆలోచించు, ఇంకో దొంగతనం చేయొద్దు అనుకున్నప్పుడు మనకు ఆ డబ్బులు సరిపోవు, అదే వాడిని తీసేసినాం అనుకో, మరి ఎట్లా అంటే వాడిని చంపేసినాడు.
హ్మ్.
కథం. చిన్న ఆశ, ఒక ఫ్రెండ్ పోయిండు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు.
హ్మ్.
అందులో వాడు అన్నాడంట, పక్కనే మా ఊరుంది తెలుసు కదా నీకు, నేను చక్కగా స్నానం చేసుకొని ఇంత ఫుడ్ తీసుకొని వస్తా, రెండోది నాకు నీ మీద నమ్మకం ఉంది, ఈ డబ్బులు నీ దగ్గర పెట్టుకో, నేను వెళ్ళి ఫుడ్ తీసుకొని వస్తా, తిన్న తర్వాత డబ్బులు పంచుకొని నీ దారి నీది నా దారి నాది అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
వాడు ఫుడ్ తీసుకొని వచ్చాడు.
హ్మ్.
తీసుకొని వస్తే పైసలు అక్కడ ఉన్నాయి. వాడు ఫుడ్ తెచ్చిన క్యాన్ అక్కడ పెట్టి, అరే ఫ్రెండ్ ఎటు పోయిండు అనే లోపు అంటే పైకి చూశాడు, రాయి తీసుకుని ఎత్తేసి ఈ ఫ్రెండ్ చచ్చిపోయాడు.
హ్మ్. హ్మ్. అయ్యో! <giggles>
అంటే వాడికైనా ఎందుకు ఇవ్వాలి, మొత్తం నాకే ఉంటే సరిపోతుంది కదా.
హుహుహు.
ఆ తర్వాత ఎలాగూ డబ్బులన్నీ నావే, దరిద్రుడు ఎలాగో ఫుడ్ తెచ్చాడు అని తిని వాడు చచ్చిపోయాడు. వాడి విషయం కలుపుకొని వచ్చాడు.
అదే ఫుడ్. ఆ! అండి.
బాపురే బాప్! ఏమన్నా ఉన్నారా?
<giggles>
అంటే మైండ్ ఎప్పుడు ఇలాగే చేస్తుంది.
ఓహ్! పాయిజనా పప్పా?
అంటే నా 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 మాట నెగ్గాలి అనుకున్నవా, you are అయిపోయింది, నువ్వు మనిషిని వదిలేస్తున్నావు.
అంతే.
అంగీకరించాలి. నీకు నచ్చని మాట అన్నా సరే ఈ క్షణం ఎందుకో వాడు దమాకట్లా అన్నది, ఓకే రా, అరే ఆల్ రైట్, నీకెందుకు అట్లా నా మీద కోపం, సరే.
హ్మ్.
మనం పంతాలకు పట్టింపులకు పోతే మాత్రం ఫ్రెండ్షిప్ చెడిపోతుంది. ఒకవేళ తెలుసో తెలియకో ఆర్గ్యుమెంట్ జరిగింది, come back and say sorry, reconciliation వైపు వెళ్ళు. కానీ మనిషికి ఈగో ఒప్పుకోదు.
అంతే.
సో నిజంగా మనం సరైన అవగాహనతో జీవిస్తే నువ్వు ఏ ప్రయత్నం చేయకపోయినా నీ జీవితంలో ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
నువ్వు సరైన అవగాహన లేకపోతే నువ్వు ఎంత ప్రయత్నం చేసినా స్నేహం నిలబడదు. నువ్వు ఎంత ట్రై చేసినా నీ వర్క్ మీద ఆసక్తి నిలబడదు. నువ్వు ఎంత ట్రై చేసినా నువ్వు సంపాదించుకున్న డబ్బు మీద నీకు మమకారం కలగదు. లాస్ట్కి అంత నిర్జీవంగా, పేలవంగా, మీనింగ్లెస్లా అనిపించడం స్టార్ట్ అవుతాయి. ఎందుకు? లోపల లైఫ్ చచ్చిపోయింది. ఇది ఎలాంటిదంటే మన ఇంట్లో ఇంత పెద్ద టీవీ ఉండొచ్చు, కంటి చూపు దెబ్బతింటే, ఫ్రిడ్జ్ నిండా ఫుడ్ ఉండొచ్చు, ఆకలి దెబ్బతింటే, గొప్ప బెడ్ ఉండొచ్చు, నిద్ర లేమి ఉంటే ఏం చేస్తాం?
హ్మ్.
అట్లనే అట్లనే మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా మనకి ఫ్రెండ్షిప్ అంటే ఏందో, దాని మూలం ఏంటో, ఒక మనిషితో ఎలా బిహేవ్ చేయాలో తెలియనప్పుడు ఖచ్చితంగా అదంతా పోతుంది, దాని పట్ల ఆసక్తి పోతుంది, లాస్ట్కి ఎనిమిటీ మిగులుతుంది. ఎవరిని తలుచుకున్నా నీకు తప్పే కనిపిస్తుంది.
అంతే.
ఒక వ్యక్తిని తలుచుకున్నప్పుడు ఈదర్ చిన్న స్మైల్ కలగాలి ముఖం మీద, లేదా ఒక మంచి భావన కలగాలి, లేదా ఎక్కడున్నా హాయిగా ఉంటే చాలు అన్న ఒక పాజిటివ్ ఫీలింగ్ అన్న కలగాలి. వీడో దరిద్రుడు ఉన్నాడు రా బాబు, నీ గురించి వాడికి అట్లే అనిపిస్తుంది.
హ్మ్.
అందుకని ఒక వ్యక్తి మన గురించి నెగిటివ్ అనుకున్నా మనం సీరియస్ తీసుకోకూడదు. మనం ఎట్లా ఆలోచిస్తున్నాం అనేది మన జీవితాన్ని కాపాడుతుంది. నెగిటివిటీ అనేది పాయిజన్. ఒక వ్యక్తి గురించి బ్యాడ్గా అనుకోవడం పాయిజన్, ఒకరిని ఒత్తిడి చేయడం పాయిజన్, ఒకరితో అతిగా ఉండడం పాయిజన్.
హ్మ్. కరెక్ట్.
ఏదైనా అతి మంచిది, ప్రేమ కానీ రెస్పెక్ట్ కానీ.
అంతే. అంతే. అంతే.
ఇప్పుడు ఉదాహరణ వస్తే రాగానే నమస్కారం పెట్టినావు, ఒక ఇరవై సార్లు పెడితే వాడికి కోపం వస్తుంది, ఎందుకు అతి చేస్తున్నారు.
హ్మ్.
తర్వాత చివరి సలహా, ఎవరిని ముట్టుకోవద్దు మనం.
అంతే.
అంటే don't touch the other. Physique బాడీకి ఒక మెకానిజం ఉంది, అదొక ఎనర్జీ ఫీల్డ్. అది ఒక రాంగ్ పర్సన్ ముట్టుకుంటే నీకు తెలియదు ఏం జరుగుతుందో, చాలా డిస్టర్బ్ జరుగుతుంది బాడీ.
కానీ దాని
అందుకని ఎప్పుడు ముట్టుకోవద్దు. ముట్టుకున్నా కూడా ప్లెజెంట్ మైండ్తో టచ్ చేయాలి, ఎక్కువసేపు టచ్ చేయకూడదు, బయటకు వచ్చేసేయాలి. ఎక్కడైతే ఎదుటి వ్యక్తికి నీకు పూర్తిగా ఐడెంటిటీ లేదో అప్పుడు ముట్టుకోవచ్చు, దానికే శృంగారం అని పేరు. అంటే ఎవరిని పడితే వాళ్ళని టచ్ చేయకూడదు. దానివల్ల మంచి జరగకపోగా మొత్తం ధమాకంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకని అన్కాన్షియస్ యాక్ట్ అనేది చేయకూడదు, తెలుసుకొని చేయాలి. ఏం చేసినప్పుడు డ్రైవ్ చేసినప్పుడు తెలుసుకొని చేస్తావు కదా, నేను అనుకోకుండా డ్రైవ్ చేసినా అని చెప్పేవాడు ఎవడు ఉన్నాడు.
హ్మ్.
సో అనుకోకుండా ప్రేమిస్తారు, అనుకోకుండా ఫ్రెండ్షిప్ చేస్తారు, అవి కూడా తెలుసుకొని ఆ స్నేహం ఎలా చేయాలి వచ్చిందో డాక్టర్ని తెలుసుకో.
హ్మ్. హ్మ్.
వాడు ఉదాహరణ ఒక మంచి ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నువ్వు ఎలా చేస్తే ఉందిరా బాబు అంటే ఏదో ఒక మూలం దొరుకుతుంది, దాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తే సరిపోతుంది అట్లా.
అవును. హ్మ్.
సో ఈరోజు ఒక పెయింటింగ్ వేసినాం, నీకు కనిపిస్తుందా? ఇది ఇక్కడే పక్కన ఫ్లవర్ చూపి, ఇగో నీకు పక్కనే ఉంది. సో ఆ ఫ్లవర్ ఫోటో తీసుకొని దాన్ని వేసింది అనమాట. ఒక్క డాట్ వేస్తే అయిపోతుంది. కవి కోకిల తీయని పాటలలో. ఎస్,
అది బ్రష్ మీకు ఎంత అలవాటయిపోయిందంటే పెన్‌తో రాసినట్టు రాసేస్తున్నారు బ్రష్ తోటసలు.
<laughs> అదే రామ.
ఇప్పుడే చూసాను నేను. అంత అలవాటయిపోయింది మీకు.
ఏదైనా నిరంతరం టచ్లో ఉండ ఉండాలి, అతిగా ఉండకూడదు, పట్టుకో అదే అంటే గట్టిగా పట్టుకోకూడదు, అలాగని వదలకూడదు.
ఆ! అవును.
లైఫ్ని అర్థం చేసుకోవాలంటే షేక్ హ్యాండ్ని అర్థం చేసుకుంటే సరిపోతుంది. షేక్ హ్యాండ్లో ఒక గొప్ప ఆధ్యాత్మిక తత్వం ఉంది తెలుసా?
హ్మ్.
ఎప్పుడైనా గమనించినా?
హుహు. హ్మ్.
ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇస్తావు కదా ఎవరికైనా, నువ్వు గట్టిగా నువ్వు వస్తావు, అలాగని ఊరికి టచ్ చేసి వదలవు, మధ్యలో ఉంటుంది అది.
హుహు. హ్మ్.
అంటే నువ్వు ప్రెస్ చేస్తావు, బట్ ఎదుటి వ్యక్తికి ఇబ్బంది కలగనంత అక్కడ ఆ అండర్స్టాండింగ్ అన్నిట్లో కనుక తీసుకొస్తే షేక్ హ్యాండ్ ఫిలాసఫీ చాలా బాగుంటుంది అసలు.
హ్మ్. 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 సూపర్. పెయింటింగ్ బావుంది.